నటులు బాబు మోహన్ గారిని మనం ఎన్నో సందర్భాల్లో కలిసి ఉంటాం, కానీ ఆయన హృదయం ఎంత పెద్దదంటే అందులో దాగున్న విశేషాలు, విషయాలు బోలెడన్ని. కేవలం నటులుగా మాత్రమే కాకుండా ఒక గొప్ప వ్యక్తిగా, గొప్ప నాయకుడిగా, రాష్ట్రానికి మాజీ మంత్రిగా ఎన్నో సేవలు అందిస్తూ ప్రజలతోనే ఆయన జీవితం అంతా కొనసాగింది. అండ్ ఇప్పుడు గత ఐదారు నెలలుగా ఎక్కువగా కనిపించట్లేదు. మరి పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారా లేదా, ఆయన నటనా ప్రయాణంలో జ్ఞాపకాలు ఏ విధంగా ఆయన ఎప్పుడు అలా వచ్చి తట్టి లేపుతుంటాయి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం ఇవాళ. చాలా అందమైన ఆయన ఇంటి ప్రదేశంలో ఒక చెట్టు ఉంది, నా వెనకాల ఉండే చెట్టు. ఆ చెట్టు అంటే బాబు మోహన్ గారికి చాలా ఇష్టం అట. ఆ చెట్టు కింద ఆ నీడలోనే చేస్తున్నాం ఇవాళ ఇంటర్వ్యూ. సార్ నమస్కారం, సాదర స్వాగతం
Very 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 happy.
Sir.
మా పాత టైగర్ అప్పుడు కా- కావాలని టీవీలో అక్కడ కనపడంగానే కాసేపు చూసి స్వప్న ఆ, చూసుకున్నాం అని పోయేది.
సార్
అలాంటి స్వప్న గారు మళ్ళా ఈ ఈ ఇంటర్వ్యూకి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను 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 వెనక్కి వెళ్ళిపోయాను మళ్ళా ఆ- అప్పటి రోజులకి.
అవును సార్, గొడుగు పట్టుకుని ఒకసారి చేసాం మనం. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, ఒక రోజు వర్షం వస్తుందో లేకపోతే గొడుగు ఊరికే పట్టుకున్నాం ఫస్ట్ ఇంటర్వ్యూలో.
<laughs> కాదు కాదు, వ- వర్షం వస్తుంది, ఆ గొడుగులు ఉన్నాయి, గొడుగులు వేసుకొని చేసాం.
చినుకు చినుకు అందులతో. అవును, అనుకోకుండా అది అది ఆ విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ ఫుల్ గ్లామర్ మీది అలా పెరుగుతుంది.
<laughs> అయ్యో అవును, స్లిమ్ అయ్యా.
బాగా సన్నగా అయ్యారు ఈ మధ్య.
అంటే స్లిమ్ అని కాదండి, ఫుడ్ మానేశాను. ఓన్లీ ఆ ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసులు, రాగి జావా, అలా రా- రాగి మాల్ట్తోనే ఎక్కువ కలుపుతున్నాను. భోజనం చూడక ఒక ఆరు నెలలు అయింది.
అబ్బో.
ఆ, ఇలా చూడక, తిని చూడక కాదు <chuckles>
అది అది కానీ అనిపిస్తలేదా ఏమైనా తినాలని? ఇంకా అప్పుడప్పుడు ఉంటుంది కదా సార్.
అనిపించింది. నిన్ననే టెస్ట్ చేశాను చికెన్ తింటే ఎట్లుంటుందని. కానీ దాన్ని చూసి ఇట్లని ఏ వద్దు అ- అన్నా. ఎందుకు ఏమో.
ఎందుకట్లా? అంటే వైరాగ్యమా లేక హెల్త్ గురించేనా?
ఆ, కాదు, తినలేదు కదా వద్దులే ఏమో అట్లా అనిపించిందండి. అసలు చికెన్ చూస్తే నేను ఆవురు ఆవురు అనేటోడిని. అది చూసి ఆ, వద్దులే అన్నాను. మ- కొందరు అది తినమని నన్ను ఫోర్స్ చేసిన ఎంత ఫీల్ అయ్యారు పాపం. వాళ్ళ ఫేసులో చూస్తే నేను భోజన ప్రియుడిని హండ్రెడ్ పర్సెంట్, నాన్ వెజ్ లేకుండా ఏనాడు ఉండని వాడిని. అలాంటిది నేను ముట్టుకొని ఆ, వద్దు అన్నానంటే ఇక్కడికి దాకా తెచ్చి ఏ రాత్రే
అదే మరి
మళ్ళీ రాగి జావ తాగునని పడుకున్నాను.
హ్మ్.
<chuckles> నవ్వుకున్నా నేను. ఏంటో అంటే బ- అది ఏదో వద్దని కాదు, దానికోసం ఏదో శపథాలని కాదు, కానీ వద్దు వద్దు అనుకున్నాను అంతే.
హ్మ్.
అది నాకు నా బ్లడ్లో ఉందిలేండి కొద్దిగా. నేనేదన్నా వ- వద్దంటే గీత గీస్తే అది వద్దేగా.
క్రమశిక్షణ అనుకుంటే. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను, అంతేనా?
అవును. ఆహ్, అంటే అది మళ్ళీ అట్లా కూడా కాదండి, వద్దు అంతే.
హ్మ్. వద్దు. తెలుసుకుంటారు.
నేను పాన్ తినేవాడిని.
హ్మ్.
రోజుకు ముప్పై పాన్లు తినేవాడిని, ముప్పై ఐదు పాన్లు తినేవాడిని.
మిట్టపానా?
మీట కాదు, కాశ్మీర్ కిమాం జ అది కొంచెము.
అంటే ఆ కత్తా గిత్తా అంతా వేస్తారు అది.
ఆ!
ఎర్రగా అయితది. ప-
నా నా ఫోను ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఆ దాంట్లో వేసేది ఐదు రూపాయలు ఏదో అదేదో వేస్తారు దాంట్లో, గుమ్మునగా ఉంటుందన్నమాట స్మెల్.
హ్మ్.
చంద్రబాబు గారి ముందు కూడా అట్లా కాదు బాబన్నా ఇప్పుడు అనుకుంటూ మాట్లాడేది.
హ్మ్.
ఏమన్నా అనుకుంటాడు అనుకునేది కాదు.
హ్మ్.
నేను బాబన్న బాబన్న అనేది కదా, నేను ఎన్టీ రామారావు గారి మనిషిని, సరే ఏ మన సారే అనేది, అంటే ఫ్రెండ్లీగా, నా మనిషి నా సారు అనేది.
అంతే అంతే. హ్మ్.
పాన్ తింటే తప్పు అనేది నేను అనుకోలేదు. కానీ ఒక సందర్భంలో అరే నేను పాన్ ఎట్లా తింటాను ఏంటి అనుకున్నా అనుకున్నా నిజంగానే తప్పు కదా అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అనుకొని నన్ను తినమన్నాడు. పాన్ తినట్లేదని తిను అంటే వద్దు సార్. ఎందుకు? వద్దనుకున్నా సార్ అని దానికి ఒక పెద్ద కథ ఉంది.
హ్మ్.
సరే అది వద్దు ఇప్పుడు.
కానీ అంటే హ్మ్.
అయితే ఆ పాను నేను ఒక కాన్స్టిట్యున్సీ నుంచి వస్తున్నాను. నేను కాన్స్టిట్యున్సీ ఎంట్రన్స్లో కూడా సంగారెడ్డిలో ఒక పాన్ షాప్ చూసుకున్నాను.
హ్మ్.
వాడికి ఎట్లా కట్టాలి ఏంటి అంతా నేర్పించుకొని పెట్టుకున్నాను.
హ్మ్.
సాయంత్రానికి తక్కువ అయితే ఒక నాలుగైదు అన్న ఉండాలి హైదరాబాద్ రావడానికి. నేను అక్కడ కట్టించుకొని వచ్చేవాడిని అనమాట.
హ్మ్.
ఆడ కట్టించుకున్నాను, అప్పుడే తీసుకున్నాను. నేను మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కినాకనే పాన్ వేసుకుంటా, మన మధ్యలో వేసుకోను.
ఆ!
ఈ లోపల నాకు ఎస్పీ గారు ఫోను, బాబుమోహన్ గారు మీరు ఫలానా దగ్గర పాన్ తీసుకున్నారా అంటే అవును. వద్దొద్దు తినకండి అన్నాడు. ఏంటి అన్నా పాన్ తినొద్దు అంటాడు అని నేను ఇప్పి వేసుకోబోతున్నా.
ఆ!
ఇంకొక ఫోన్ వచ్చింది, సాబ్ పాన్ నైకానా ఉస్మే జహరే అన్నారు.
<gasps>
విషం ఉంది అని ఒక లేడీ
ఆ!
ఏడుస్తుంది.
హ్మ్.
ఏంటబ్బా అనుకున్నాను. అనుకొని నేను ఇట్లా పడేస్తున్నా, మళ్ళీ ఎస్పీ గారి ఫోను, సీరియస్గా చెప్తున్నాను, మీ పాన్లో విషం ఉంది, పాన్ తినకండి సార్, పడేయండి.
బాబోయ్!
సీరియస్గా అన్నాడు, పడేయండి. పడేసి వచ్చాను. ఏంటి ఎట్లయింది అనుకున్నాను. నా రేపటి నుంచి తినొద్దు అనుకున్నాను. మళ్ళీ ఈ రోజు వరకు తినలేదండి అసలు, అది గుర్తే రాలేదు నాకు పాను.
అది. కానీ ఎవరు చేసిండ్రు సార్ అది విషయం ఉందని?
పైగా అదంతా హిస్టరీ కథ జరిగింది.
కథ జరిగింది కానీ ఆ!
నాకు పెట్టారు పాన్లో పెట్టి లేపి.
పొలిటికల్ అపోనెంట్స్ అంతేనా?
అవును.
ఓయమ్మో!
<laughs>
ఇది చాలా పెద్ద, ఎంత ప్రమాదం తప్పిపోయింది మీకు.
చాలా అంతే, దాన్ని ఎంతగానో చేసింది ఆయనే.
భగవంతుడి దయ. ఆ!
పాన్ తినకరా ఇంకా కొంచెం పని ఉంది అన్నది ఆయనే. మరి పని
సో, రెండు కా రెండు స్వామి కార్యం అయింది మిమ్మల్ని కాపాడాలని, మీ స్వకార్యం అలవాటు మానేయాలని రెండు అయినాయి.
అప్పటి నుంచి నేను మానేశా.
అది.
మానేసినాక తినమన్నాడు, తిననన్నా. ఇక అదంతా గమ్మత్తుగా, అంటే ఏదన్నా వద్దనుకుంటే నేను ఉదయ పెద్దగా దాని గురించి పట్టించుకోనే
అట్లా. మీరు మానేసుకోగలుగుతారు. హ్మ్. హ్మ్. మొన్న సార్ అఫ్‌కోర్స్ మీ సినిమా జీవితం అంతా ఒక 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 పెద్ద అదే ఒక పెద్ద ఎపిసోడ్ మీ లైఫ్‌లో. బట్ మీరు పాలిటిక్స్‌కొచ్చాక అది ఇంకొక ఎపిసోడ్.
కనుక
బాబోయ్! మీకు మీకసలు మీ జీవితంలో ఎన్ని ఎక్స్‌పీరియన్స్‌లో రకరకాల మనుషులు కలిసారు.
అబ్బో అబ్బో
చాలా అంటే సినిమా పరిశ్రమలో ఎంతైనా మీకు బావుండేది కదా! లైఫ్ మంచిగా.
అందరు గౌరవించారు, అందరూ ప్రేమించారు, అది గ్రేట్.
అందరూ ఫ్యాన్స్ మీకు.
అందరూ ప్రేమించారు, అందరూ గౌరవించారు.
హ్మ్. కుట్రలెప్పుడు లేవు కదా సార్ సినిమా?
కుట్రలు ఎప్పుడు లేవు, కానీ ఈర్ష్యలు వచ్చినాయి.
అవును.
ఈడు మన కళ్ళ ముందే వచ్చి వెళ్ళిపోతున్నాడని ఒక్కళ్ళిద్దరికి, వాళ్ళు కూడా మళ్ళా కాంప్రమైజ్ అయ్యి సారీలు చెప్పి మళ్ళా గుంపులో కలిసి మళ్ళా మేమంతా కలిసి చేసి చేశాం.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా అది కూడా చూసిన ఆ టేస్ట్ కూడా, అంటే ఈర్ష, బాబు మోహన్తో చేయొద్దు, బాబు మోహన్ అసలు రోజు రోజుకి ఎదుగుతున్నాడు, వాడిని డౌన్ చేయాలి అనేవి కూడా వచ్చినాయి.
అవును. హ్మ్. హ్మ్. ఇండస్ట్రీలో మీకు గాడ్ ఫాదర్ అంటే ఎవరు సార్? దాసరి గారా? కో కోడి రామకృష్ణ గారా? ఎట్లా సార్? అంటే మీకు బాగా మీ ప్రతిభని గుర్తించిన వాళ్ళు.
నన్ను నన్ను రోడ్డు మీద పోయేటోని పిలిచి వేషం ఇచ్చి సూపర్ అని నన్ను నటుని చేసిన ఆయన కోడి రామకృష్ణ గారు.
హ్మ్.
కోడి రామకృష్ణ గారిని డైరెక్షన్ చేసిన ఆయన మా తాతగారు దాసరి గారు.
హ్మ్.
కనుక మరి నాకు లైఫ్ అంకుశం లాంటి పిక్చర్, అంకుశం రిలీజ్ అయిన వారం రోజుల్లో పది సినిమాల్లో బుక్ అయ్యాను.
అవును. అబ్బబ్బబ్బా!
దాసరి గారి సినిమాకి డేట్లు లేని పొజిషను. పోయి సారీ చెప్పి, సార్ ఖాళీ లేదు సార్. అదేంట్రా నాకు నా సినిమాకు డేట్లు ఇవ్వంటావు, అట్లా అనకూడదు, నువ్వు అడ్జస్ట్ చెయ్యి, ఇట్లా చెయ్యి, అట్లా చెయ్యి అని డేట్లు ఎట్లా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వాలనేది నేర్పారు దాసరి గారు. కనుక first picture Ahuti, second picture Ankusam, అంకుశంతో పాటు కాబట్టి కోడి రామకృష్ణ గారే గురువు.
హ్మ్.
మీరే ఒక సందర్భంలో చెప్పారు. ఆహ్, ఆయన మీరు ఆ టైంలో కూడా చాలా హెల్త్ కాన్షియస్‌గా ఉన్నారు 'దేవుళ్ళు' సినిమా అప్పుడు. హెల్త్ కాన్షియస్‌గా ఉండి దాదాపు మీరప్పుడు ఇంకా చిన్నప్పుడు అమ్మ చిట్కాలన్నీ పాటించి వెయిట్ తగ్గుదాం అనుకున్నారు. తగ్గేసరికి ఒక్కసారి మాకు అలాగే కావాలి బొద్దుగా మా బాబు మోహన్ గారు.
పాత బాబుమోహనే కావాలి. <laughs>
పాత బాబు మోహన్ గారు. హ్మ్.
అంటే బొజ్జ ఇట్టుండాలంట.
హ్మ్.
ఇట్లుండాలంట.
హ్మ్.
ఆయన చెప్పటం అరెరెరెరే! కోడి రామకృష్ణ గారు. మహానుభావుడు, మహానుభావుడు బాబోయ్!
సార్ మీరు గతంలో కూడా చెప్పారు. ఎప్పుడు కూడా మీరు నవ్వుల పాలయ్యి కూడా పది మందిని నవ్వించారు.
ఆ!
ఎప్పుడు మీకు కాన్‌ఫ్లిక్ట్ రాలేదా? అది సంఘర్షణ గాని
రాలేదండి. ఎందుకంటే ఇది మ ఒరిజినల్ కాదు కదా మాది.
అవును.
నేనది కాదు కదా!
హ్మ్.
దాన్ని క్రియేట్ చేసి చూపిస్తున్నాను.
హ్మ్.
అంటే నేను క్లా <laughs> క్లాసుల్లో కూడా టీచర్స్‌ని గిన ఇమిటేట్ చేసేవాడిని.
ఓహో! ఎట్లా నడుస్తారు? ఎట్లా మాట్లాడతారనా?
ఆ! క నేను చెప్పేవాడిననమాట. అట్లా ఒక తహసీల్దార్‌ని కూడా ఇమిటేట్ చేసేవాడిని.
హ్మ్.
ఓ ఇంకొక అట్లా కొందరిని ఇమిటేట్ చేసి వాళ్ళలాగా మాట్లాడటము, వాళ్ళలాగా నడవటము, వాళ్ళు చెప్పినట్టు చెప్పటము, అవి చేసేవాడిని.
హ్మ్.
అంటే నేను కొద్దిగా సరదాకే. మిమిక్రీ దీన్ని అంటారు అనేది నాకు తెలీదు.
హ్మ్. అంటే వాయిస్‌లు కూడా మార్చి చెప్పేవారా స్టైల్ అంతా?
ఆ! ఏమిట్రా ఏమిటది? ఏమి జరుగుతుంది? ఈ మాకు మాకు ఒకసారి ఉండేది. ఆయన మాట్లాడేవాడు అట్లా.
హ్మ్. హ్మ్.
<chuckles> ఏమయ్యా ఏం చేసినారు అని ఒక ఆయన మాట్లాడేవాడు.
ఆ!
అంటే ఊరికే సరదాకు ఈ సరదా సరదా పోయి క్లాసుల్లో టీచర్లు ఏ వరే బాబు మోహన్ ఒక రెండు నిమిషాలు కాసేపు నవ్వించు అందరినీ, నీ నీ జోకులు అందరినీ మాట్లాడతావు కదా ఆయనలాగా ఈయనలాగా నవ్వించంటే నేను ఒక ఐదు నిమిషాలు ఏదైనా జోక్ అంటే పక్క పక్క నవ్వి అప్పుడు పాఠం మొదలు పెట్టేవాళ్ళు, క్లాస్ మొదలయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా సరదాగా చేసేవాడిని. కానీ నేను ఆర్టిస్ట్ని అవుతాను, ఆర్టిస్ట్ని అయినాక నేను ఏదో చేయాల్సి వస్తుంది.
అని ఎప్పుడు అనుకోలే.
ఇప్పుడు సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి.
హ్మ్.
మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు మమ్మల్ని ఎట్లా అంటే ఆయన ఆయన కూడా
ఎలా అంటారు సార్ ఆయన?
ఏమయ్యా బాబు మోహన్ చాలా బలిసిందయ్యా నీకు, రాబయ్యా. <laughs>
హ్మ్. <coughs>
అట్లా అంద అక్కినేని గారు నన్ను ఎప్పుడు అందగాడనే పిలిచేది, బాబు మోహన్ అని పిలిచేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అందగాడు.
అంద అందగాడ కమాన్ ఏమిటి కొత్త న్యూస్ <laughs> అనేవాడు.
అబ్బో! బ్యూటిఫుల్.
ఇక నేను చెప్తా ఉంటే నవ్వేవాడు.
బాబు గారిని ఇమిటేట్ చేసారా ఎప్పుడైనా? అంటే అక్కడ మళ్ళీ ప్రొఫెషనల్ ఇది ఉంటది కాబట్టి.
ఇప్పుడు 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 వద్దు మళ్ళీ పోద్ది అక్కడికి.
అదే. ఓ ఓహో! అర్థమైంది. అర్థమైంది. రైట్. కానీ సార్
అన్నగారు కూడా, అన్నగారు తమ్ముడు కమాన్, తమ్ముడు మా గురించి చాలా బాగా మాట్లాడతారు తెలుసా మీకు, తమ్ముడు మాట్లాడండి.
హ్మ్.
ఏం మాట్లాడతాం,
హ్మ్.
బాగా మాట్లాడతాడు తమ్ముడు నా గురించి అన్నారు, ఏం మాట్లాడతాం అక్కడ?
హ్మ్. అవును.
అట్లా అన్నగారు కూడా భలే
హ్మ్.
నా తమ్ముడు నా తమ్ముడు.
హ్మ్. సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్‌లో ఉండేవాళ్ళు. ఎవరు మీకు బాగా దగ్గర? అప్పుడు మీరు తొందరగా పైకొచ్చేసారు కదా!
అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను. కోటగారు తోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను.
హ్మ్.
ఇది తమిళ్లో సెందిల్ గౌండమణి అని ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్.
హ్మ్.
తర్వాత పేరు మాది తయారైంది కోట బాబుమోహన్.
హ్మ్.
అన్నీ ఆ సినిమాలు మామగారు అవన్నీ అవన్నీ తమిళ్లో హిట్ అయిన సినిమాలే.
అవును. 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 అవును.
వాళ్ళని మేము డామ్ డామినేట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాం. మా మా జంట వాళ్ళయే చేసేది, వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళీ మేము.
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళకంటే బాగా చెప్తుండ్రు అనేది వచ్చింది మాకు.
రైట్.
అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా. కోట నేను brahmanandam మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి.
హ్మ్.
మళ్ళీ brahmanandam బాబుమోహన్ చాలా సక్సెస్ అయినాయి. ఇప్పుడు పెదరాయుడు ఉంది, సినిమా అంతా ఒక ఎత్తు, మా కామెడీ ఒక ఎత్తు.
హ్మ్.
నా కొడుకు
అవును.
brahmanandam my son, అదిగో మీ పిన్ని అయ్యి అని అంటాను.
హ్మ్.
అట్లా ఆ ట్రాక్ పెదరాయుడులో కూడా బాగా సూపర్ హిట్
అవును.
brahmanandam బాబు. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వంశానికి ఒక్కడు, నా కొడుకుగా, మీ ఇద్దరం ఫ్రెండ్స్గా, మావి చిగురులు ఫ్రెండ్స్, ఆ భార్యని నేను లవ్ లవ్ చేయటం, ఈ ట్రాకులన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాకులు.
అవును.
అంటే ఈ జంట సక్సెస్ అయింది, ఆ జంట సక్సెస్ అయింది, మళ్ళీ ముగ్గురు జంట సక్సెస్ అయింది.
అవును. కరెక్ట్. డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఫ్లేవర్లు వేరు.
అవును, <laughs>
అంటే brahmanandam గారితో ఎలా ఉండేది సార్ మీ అనుబంధం? ఆయన్ని సార్ని ఏదో కత్తి అనేదో అంటారట brahmanandam గారిని?
చాలా బాగా. ఏది
ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు.
అబ్బే కాదు కాదు, మా భ భరణిగాడు తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. అరే నా గురించి రెండు మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు. అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు అంటే ఏ ఎండకా గొడుగు పడతావు అని ఇంకొక రెండు మాటలు రాశాడులేండి.
అని
అవి అంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు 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 చస్తాడు.
brahmanandam గారి గురించా?
ఇప్పుడు పురుగుల మందు తాగుతాడు ఆ brahmanandam, అందుకని అనను ఇప్పుడు నేను.
అయ్య బాబాయ్! <laughs> బాబాయ్ సార్.
<chuckles> అంటే నువ్వు ఎక్కడ మె ఎక్కడ మె నొక్కాలో ఎక్కడ చెక్కాలో
హ్మ్.
అదే దానికి ఒక పదం ఏదో పెట్టిండండి. అంటే ఏ ఎండకా గొడుగు ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్.
హ్మ్. అవును.
ఎక్కడ చెక్కాలో
అంటే ఎక్కడ బె- అంటే మ- మంచిగా పాజిటివ్గా చెప్తే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి.
అంటే అన్నీ అన్నీ ఉన్నాయండి అందులో.
అది.
పాజిటివ్కు పాజిటివ్గా ఉంది, లౌక్యంగా ఉంది.
లౌక్యానికి లౌక్యం, డిప్లొమసీ ఉంటుంది. అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి కానీ, వాడి వరకు సర్వైవ్ అవటానికి కానీ యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్. కానీ మీ ఇద్దరిది మంచి దోస్తి కదా సార్, మీది brahmanandam గారిది?
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేనేమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ హావభావాలే. అంతే కదా! అంతే, అ- అదే ఉండాలి కదా సార్ లైఫ్‌లో.
ఆహ్, కోట కోట గారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య.
వారు యాక్చువల్లీ అవును. కరెక్టే మీరన్నది. అన్నయ్య. చాలా పెద్దవారైపోయారు.
నా నేనే నేనే అన్న అంటాను.
హ్మ్.
తమ్ముడు అంటాడు అనుకోండి. brahmanandam అన్నాడు అన్నయ్య అని. ఏంట్రా అంటాడు. ఏయ్ పెద్దోన్ని రా అంటే బేస్ చాలే అని నేను అనేది.
ఆహా! హ్మ్.
<laughs>
హ్మ్. అట్లా జాలీ జాలీగా సార్.
బాగా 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 మొన్న ఈ మధ్యనే ఫోన్ చేశాడు.
ఆ!
బావా అన్నాడు. ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు.
హ్మ్.
ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం.
హ్మ్.